నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ గురువు గారు మనకు రెండు రకాల మనస్తత్వాలు అలవాట్లు అభిరుచులు ఉన్న మనుషులు ఉంటారు గురుగారు కొంతమంది ఫుడ్ విషయానికి వస్తే శాకాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు కొంతమంది మాంసాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు అయితే నిత్యం పూజ చేసే వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళకు మాంసాహారం తీసుకునే అలవాటు ఉంటుంది వాళ్ళలో ఒక సందేహం ఉంటుంది నేను మాంసాహారం తీసుకుంటున్నాను దీన్ని వదులుకోలేను భగవంతుని ఆరాధన కూడా చేసుకోవాలి మరి నేను ప్రత్యేకించి ఏమైనా నియమాలు పాటించాలా అనేది ఆలోచన ఉంటుంది గురుగారు ఉంటాయా గురుగారు అలా నియమాలు ఏమైనా వాళ్ళకి ప్రత్యేకించి అసలు శాకాహారం అంటే ఏమిటి మాంసాహారం అంటే ఏమిటి అన్నదాన్ని నేను మూలానికి వెళ్ళి నేను నిర్వర్త నిర్వచన ఇస్తే మన ఆలోచనే తప్పు ఓకే టీవీ చూస్తున్నప్పుడు లేదా పత్రిక చదువుతున్నప్పుడు భార్యను నిలువున నలికేసిన భర్త సార్లు కత్తితో పొడిసిన భర్త ఏంటంటే ఇలా చూస్తాడు చూడండి అది మాంసాహారం కళ్ళు ఓకే మనం చూసే ఆహారం ఇక్కడే కాదు ఇక్కడ ఉన్నాయి మనకి ఇక్కడికి వెళ్ళి ఇదే ఆహారం అంటున్నాను అవును ఇది శాకాహారం అయినా ఇది మాంసాహారం అయితే మాంసాహారల కిందే లెక్క నా మీద నా ఒక తీసుకునే ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతుంటే అది నిషిద్ధము ఓకే అంటే నేను మాంసాహారం అంటే చికెను మటను ఇలా అనుకుంటున్నాను అది నాలో కలిగిన ఒక ఒక ఎన్వైరన్మెంట్ వల్ల అలా అనుకుంటున్నాను కానీ నిజానికి ఎవరినో గురించి చెడు మాట్లాడుతూ ఉంటాడు వాడు బలాన్ని చెత్తగాడండి బాబు అలాగా ఎలా అని ఉంటూ ఉంటారు ఇలా ఇంకోడు గురించి చెడు మాట్లాడుతూ ఉంటే వీడు ఆనందిస్తున్నాడు చూడండి బ్రహ్మాండమైన మాంసాహారం అది వీడు అది లేకుండా ఉండలేడు అదే హ్యాబిట్ అదే హాబిట్ అంత నేను మాంసాహారం అంటే ఏమిటి శాకాహారం ఏమిటి ఏమిటి ముందు నిర్ణయించుకుందాం అలాగే గురువు తర్వాత కన్నప్ప పంది మాంసం తిన్నాడంట ఆ పంది మాంసాన్ని నైవేద్యం కింద పెట్టాడు నోటితో పుక్కిలి నూళ్ళు పోటు పుక్కిలించి ఉమ్మాడు కాళహస్తి వెళ్తే ఆయన గుడే పైన ఉంటుంది ఈయన గుడికి అన్నా కూడా ఈయన కనబడాలని శిఖరాన్ని పైకి తీసుకువెట్టుకుని ఆయన ఉన్నాడు కాళహస్తి మరి ఇక్కడ చూస్తే ఏమిటి నువ్వు ఏ ఆహారం తింటున్నా ఆహారం నీలో చేసే మార్పుల్ని గమనించాలి నెంబర్ వన్ నీ కల్చర్ ప్రకారం మనం పుట్టినటువంటి ఒక వ్యవస్థ నేను జాత మనం పుట్టిన ఒక వ్యవస్థ ప్రకారం నీకు ఈ ఆహారం అలౌడ్ అయితే మీరు తినచ్చు పురగాల్లో అందరూ దీనివారని చెప్పుకుంటారు పురాణాలు కానీ మీరు సత్యనారాయణ వ్రతం కథ చేశారు ఎప్పుడైనా పూజ సత్యనారాయణ వ్రతం దాంట్లో రెండో అధ్యాయంలో ఒక కట్టెల ముక్కునేవాడు మొదట ధ్యానంలో కట్టెలు ముక్కునేవాడు బ్రాహ్మడు పూజ చేస్తుంటే ఉంటే విని కట్టెల కావడి కింద దీన్ని పెట్టి లోపలికి వెళ్ళి పూజ అంతా చూసుకుని ప్రసాదం తెచ్చి నేను కూడా ఈ పూజ చేయవచ్చా అని అడిగే అలా అంటే అర్థమేంటి కట్టెలు కట్టెల అంటే మాంసాహారం తింటాడు ఆ రోజుల్లోనూ మాంసాహారం తిన్నా వాళ్ళు చేసుకున్న జపము వాళ్ళకి భగవంతుని భక్తి ఈ మాంసాహారం నాలో ఏ మార్పు తేకుండా వాడికి బ్రాహ్మడికి తేడా లేనటువంటి సద్గుణాలు ఆ రోజుల్లో ఉన్నాయి ఇది కాదని నేను సత్యం అవును అవును సో నేను తీసుకుని ఆహారం నాలో మార్పు తెస్తుంది అంతెందుకు మేము పదిహేను రోజుల పాటు నేను ఉప్పు కారం లేకుండా ప్రయత్నించాను తెరపతి వెళ్ళిపోయాను ఒక పెరుగున్నమే ఇంతే రాచకి అసలు ఎలా ఉందంటే మొత్తం శాంతం ఎలాగైతే మా ఆవిడకి భయం వేసిన బాబోయ్ మామూలుగా ఉప్పు కారం ధన్యాతులు అని భయపడ్డారు ఒక రకంలో మన పెళ్ళైన కొత్తల్లో అంటే నేను తీసుకునే ఆహారం నా మీద ఎఫెక్ట్ ఇస్తుంది దాంట్లో సందేహమే లేదు కానీ ఆ ఆహారం అది మాంసాహారం నుండి స్పైసెస్ మసాలా మసాలాహారము అని రెండు ఒకటే ఇది నాలో మార్పులు తెస్తున్నాయని నేను గ్రహించినప్పుడు నేను కంట్రోల్ చేసుకోవాలి నువ్వు ఆహార నియమాల ప్రకారం నువ్వు ఇంత కొంచెం తినచ్చు దాంతో ఏమీ తప్పులేదు నేను శాకాహారనే కానీ ఆ కాస్త దిడ్డల్లో తప్పులేదు కానీ ఇది లేకుండా నేను ఉండలేను అని కొన్ని జనాలు అంటారు అది తప్పు ఇది లేకుండా ఉండలేని పప్పైనా ఒకటే మొక్క అయినా ఒకటే నా దృష్టిలో పప్పు అంటే నేను తిని మొక్క అంటే మిగతా వాళ్ళు తిని ఈ రెండు ఒకటే అంచేత నా గుణాలని నేను పరిధి ఏంటంటే ఎంత మీరందరూ నన్ను క్షమించాలి ఎంత మీరు కాదన్న ఒక జీవి హింస వచ్చినటువంటి మాంసం అది అది నేను తింటున్నప్పుడు ఆ జీవి పడ్డ హింస కొంత రావడానికి కారణం ఉంది దానికి తగిన ఉపాసన చేసుకుంటే భక్తితో ఏమవుదు అదొక ఆహారం కింద ఉంటుంది కానీ నేను అలా చేయకుండా ఇదే వ్యాపకం కింద పెట్టుకుని కనబడ్డ జంతువునంతా చంపేసి తినేస్తుంటే డెఫినెట్గా నాలో గుణాలు మారతాయి కదండి అంచేతే నేను పాటించాల్సిన నియమం ఏమిటంటే మాంసాహారులు మిమ్మల్ని మీరు గమనించుకోండి మీలో ఏదైనా తామసిక గుణాలు ఉన్నప్పుడు కాస్త తగ్గించి చూడండి ఈ ఆహారం ఏ ఆహారం అయినా సరే శాకాహారాలు అయినా సరే ఆహారంలో కొంచెం స్పైసెస్ తగ్గించడం మసాలా దీన్ని తగ్గించడం క్వాంటిటీ తగ్గించడం ఇవన్నీ చేసి చూడండి అందుకే మితాహారం ప్రియ ఆహార వర్జితం అని మా శ్రీ విద్యలో రెండు గుణాలు చెప్తాం మితాహారం కుంభాలు కుంభాలు లాగిన్ చేయకూడదు అంత అక్కర్లేదు ఎంత తింటే చాలు ఆ మిగతా ఎక్స్ట్రా అంతా నువ్వు దానం చేయాలి ప్రియ ఆహార వర్జితం రసగుల్లా అంటే నాకు చాలా ఇష్టం తింటారా గురుగారు ఇప్పటికీ లోపలే పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంది పెద్ద తినేవాళ్ళం తినేవాళ్ళు కానీ మా గురువు గారు చెప్పారు ప్రియ ఆహార వర్జితం అంటే అది అక్కర్లేదని నేను వదిలేయడం కాదు రసగుల్లా తీసుకుని ఇప్పుడు మాంసాహారం వాళ్ళు చెప్తున్నాడు అది తీసుకుని ఆ ముక్క పెట్టుకుని తింటాను తింటాను ఇక్కడ చొంగలు కారిపోతూ ఉంటాయి ఈ మసాలా వాదంకి ఇక్కడ పెట్టి వద్దు అని కింద పెట్టగలగాలి కష్టం గురువు మీరు చెప్తుంటే నేను ఈ కంట్రోల్ నువ్వు ఉన్నంత వరకు తినండి పర్లేదు ఈ కంట్రోల్ లేదు నేను అది ఈ ఆహారమైనా ఆహారం అయినా సరే అంచేత మనం తింటున్న ఆహారం మాంసాహారం అంటే ఇక్కడి నుండే కాదు ఇది నేను తగ్గించుకోవాలి నీకు ఆ ఉద్రేకపూరితమైన వాక్య వార్తలు మంచివి కానప్పుడు ఆ వార్త చదవకండి ఆ ఛానల్లో ఆ న్యూస్ చూడకండి అప్పుడు పర్ఫెక్ట్ శాఖాహారం అది ఈ కళ్ళల్లో ఈ నుండి కరెక్ట్ ఇకపోతే ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు నోటి జహని ఆపుకోలేక నేను తినొచ్చేమో కానీ అది తిన్నప్పుడు కూడా నాలో వచ్చే మార్పులు గమనిస్తూ తాగి తగినంత ఉపాసన చేసుకుంటూ గొప్ప ఉపాసన ఏంటంటే నిశ్శబ్దంగా ఉండడం రోజు పొద్దున్న లేచి కళ్ళు తెరుచుకొని ఇలా ఉండమనండి భగవంతుని మంత్రమే ఏ భగవంతుడు మనమే భగవంతులు ఏమక్కలేదు మళ్ళీ భగవంతుడు ఏ భగవంతుడు ఇవాళ మంగళవారం ఆంజనేయ స్వామి బుధవారం సరస్వతి ఇవన్నీ మనం డ్యూటీలో వేస్తాం భగవంతుడికి ఇది వస్తుంది ఏం వద్దు జస్ట్ కడు తెరుచుకుని ఓ నవ్వు ముఖం పెట్టుకుని ఇలా ఉండండి చాలా కష్టం ఓ పదిసార్లు లలిత శాస్త్రం చదవమంటే చదువుతాం అది ఏం చేయకుండా నోరు కష్టం కాదు ఇది బ్రహ్మాండమైన శాకాహారం ఇది తిని శాకాహారం ఇది కూడా తింటుంది మాంసాహారం వాడి గురించి ఆలోచించి వీడి గురించి ఆలోచించి ఈ శాకాహారం ఇక్కడి నుంచి చేస్తే అక్కడ మొదలట్టండి ఇది ఒక్కటి కాదు ఇక్కడ మొదలడితే గా ఇది కంట్రోల్ అయిపోతుంది చేత మాంసాహారం తిని వాళ్ళు పాటించిన నియమాలు ఏమిటి అంటే మొట్టమొదటి తనని అబ్జర్వ్ చేసుకోవడం ఈ నిగ్రహ శక్తి అది లేకుండా నేను ఉండలేను అన్న స్థితి రాకుండా ఉంటే చాలు వాళ్ళు పూజ చేయవచ్చు ఆ వస్తే మన భక్తుల్లో చోకా మేళ సూర్యదాస్ కబీర్దాస్ కబీర్ ఘోరాకుంభ మాంసాహారలే వాళ్ళు ఏం తిన్నారు ఇప్పుడు ఎవరు చూడరు అనుకోండి మాంసాహారులే అని చెప్పుకుంటారు మరి వాళ్ళందరికీ వచ్చింది కదా సో మనం గమనించాల్సింది ఏంటంటే మన తింటున్న ఆహారం అది శాకాహారమైనా మాంసాహారమైనా మన గుణాల మీద విపరీతమైనటువంటి శక్తి ప్రభావం కలిగించకుండా ఉంటే నియమంలో పరిమితి వ్యవస్థలో ఏదైనా తినచ్చు దాంట్లో తప్పు లేవు ఓకే అదొక్కటి మనం కరెక్ట్గా చూసుకోవాలి గురువుగారు చాలా శాంతంగా చక్కగా ఎప్పుడు చూసినా నవ్వుతూనే కనిపిస్తూ ఉంటారు అవును కదా గురుగారు టీవీ కదా నవ్వకపోతే కుదరదు లేదు గురువు గారు టీవీ కాదు ఆఫ్ స్క్రీన్ కూడా మీరు ఇలాగే నవ్వుతూ ఉంటారు యాక్టివ్గా షూట్లో కూడా చూస్తుంటా కదా గురువుగారు నేను నేనన్నా ఇబ్బంది పడుతుంటా టాపిక్స్ చేయడానికి ఇంకెంతసేపు అనే టైప్లో కానీ మీరు మాత్రం అస్సలు కదలకుండా మెదలకుండా నవ్వుతూ హుషారుగా చేసేస్తుంటారు ఎలా అంటే చిన్న పిల్లోళ్ళు ఇరవై ఏళ్ళ పిల్లలు ఎంత హుషారుగా చలాకీగా ఉంటారో అంత చలాకీగా శాంతంగా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఈ శాంతము ఈ నవ్వే మిస్ అవుతున్నాయి గురువుగారు ఇవన్నీ ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది ఇవన్నీ ఉండాలి అని అంటే మనశ్శాంతి ఉండాలి అంటే ఇవన్నీ ఉండాలి ఎలా సాధ్యపడుతుంది గురువుగారు ఇంటికి లేక మా వాళ్ళని దిష్టి ఏమంటాను అది పడి పడి ఒకటి నాకు నేను పుస్తకాలు చదవలేదు పురాణాలు చదవలేదు నా జీవితాన్ని చదివాను ఎదురుగుండా ఉన్న జీవితాలు చదివాను ప్రజలే నా పుస్తకాలు ప్రపంచమే నా లైబ్రరీ ఐమ్ తెలింగ్ ఆనెస్ట్లీ నా గురువు నన్ను కన్నా అమ్మ ఇద్దరూ నా జీవితానికి ఒక మార్గం ఏర్పరిచారు సో ఆ సాధన ద్వారా కేవలం పూజ చేస్తేనే కాదు ఇది నాకు ఒక స్వీట్ డైవర్షన్ ఫ్రమ్ ది మెటీరియలిస్టిక్ లైఫ్ స్వీట్ డైవర్షన్ ఏదో టీవీ చూడడం బదులు పూజ చేస్తున్నాను ఆనందంగా దాంతోపాటు ఏం పాటించానో చెప్తాను నన్ను నేను అబ్జర్వ్ చేసుకోవడం నేర్చుకున్నాను ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు నా జీవితంలో వెనక్కి వెళ్ళి నేను నడిచిన మార్గం ఎలా ఉంది అని అందుకే స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతి తెలుగులో ఒక పాట ఉంది నాలో నేనే రమిస్తూ అని నీకు ఆ పాట తెలుసా జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది పర్ఫెక్ట్ ఫిలాసఫీ చుట్టూరా జనాలు ఉంటారు కానీ నా జీవితం నేనే అనుభవించాలి నాలో నేనే రమిస్తూ అంటాడు అంటే నన్ను నేను ఆలోచిస్తూ కూర్చోవాలి అక్కడ నాలుగు విషయాలు నాకు తెలిసాయి ఆ నాలుగు విషయాలు నేను ప్రాక్టీస్ చేయడానికి ఇంకా ప్రయత్నిస్తున్నాను నేను పెర్ఫెక్షన్ మాత్రం నేను చెప్పట్లేదు ఒకటి ఎవరైనా ఏదైనా అంటే ఎంత ఫ్రీక్వెంట్గా నేను రియాక్ట్ అవుతున్నాను హౌ ఫ్రీక్వెంట్లీ ఆర్ రియాక్టింగ్ ఓకే మీరన్నా రియాక్ట్ అయిపోయి ఆయన రియాక్ట్ అయిపోయి ఇంకోడన్నా రియాక్ట్ అయిపోయి ఫ్రీక్వెంట్గా ప్రతి రోజులో పదిసార్లు రియాక్ట్ అవుతున్నానా తగ్గించు ప్రాక్టీస్ ఫ్రీక్వెన్సింగ్ ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతున్నాను ఒక మాట అనే ఘయ్యమని లేస్తూ ఉంటాం అంత అవసరం లేదు నాకు న్యూజిలాండ్లో గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసినప్పుడు ఒక ట్రైనింగ్ ఇచ్చారు నా జీవితంలో ప్రతి సంఘటన కూడా అమ్మవారి అనుగ్రహం అమ్మ నేను న్యూజిలాండ్లో ఉద్యోగం చేసిన అమెరికాలో ఉద్యోగం చేసిన దాని నుండి నేను నేర్చుకున్నాను తప్పితే బుక్తికి మాత్రమే నేను చేయలేదు న్యూజిలాండ్లో ఉద్యోగం చేసినప్పుడు ఆ కస్టమర్ సర్వీస్లో పెద్ద పెద్ద మౌరీస్ వచ్చేవారు మనమేమో ఐదంగుల మూడు అంగురాలు వాళ్ళు వచ్చి ఎందుకు ఇవో నాకు బెనిఫిట్ నా డబ్బు ఎందుకు రావు అని గవర్నమెంట్ శాంక్షన్లని నేను ఆపేస్తే కొట్టడానికి వచ్చేవారు కంప్యూటర్ బదలపట్టేసేవాడు మాకు ఒక ట్రైనింగ్ ఇచ్చారు అటువంటి పరిస్థితుల్లో కూడా రియాక్షన్ వైలెంట్గా ఉండకూడదు సో నా స్టేట్మెంట్ ఎలా ఉండాలో వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు వాట్ యూ సే మేబీ కరెక్ట్ నువ్వు అనేది చాలా కరెక్ట్ వాడికి అప్పుడు ఈగో సాటిస్ఫై అయిపోతుంది వాట్ యూ సే మేబీ కరెక్ట్ మనం ఏంటి కాదు చాలా తప్పు నువ్వు చేసేది వైలెంట్ రియాక్షన్ వాడి అసలే మండుపుతూ ఉన్నాడు నువ్వు ఇంకొంచెం ఆజ్యం పోస్తున్నావు ఆ ట్రైనింగ్ వాట్ యు బీ కరెక్ట్ మీరు నా మీద అరుస్తున్నా కూడా విదిత నా చాలా కరెక్ట్ అసలు నేను నీ పొజిషన్లో అనుకో బ్రహ్మాండంగా అరుస్తాను నువ్వు చాలా శాంతం ఎంత అరిచినా సరే నువ్వు చాలా శాంతం అప్పుడు తగ్గుతుంది తగ్గుతుంది అప్పుడు నేను చెప్పాలని చెప్తాను కానీ అది బాగా పనిచేసింది వైలెంట్ రియాక్షన్ ని నేను మైల్డ్ రియాక్షన్ రియాక్షన్ ఉంటుంది మానవుడు తర్వాత రాముడికే కోపం వచ్చింది సముద్రం మీద బాణని తీసే చంపేస్తానని సీత వెళ్ళిపోగానే ఏడుపు మొదలెట్టారంటారు ఇవన్నీ ఆయన ఏడ్చేడా లేదా అని కాదు మానవ రూపంలో ఉన్నప్పుడు ఈ బలహీనతలు సహజం కానీ దాన్ని కంట్రోల్ చేసుకుంటే నువ్వు సాధకుడు అవుతావు ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఆల్వేస్ రివ్యూ యాక్సెప్ట్ ద వరల్డ్ యాజ్ ఇట్ ఈస్ అనలైజ్ యువర్ సెల్ఫ్ కంటిన్యూస్లీ మనం రివర్స్ లో ఉంటున్నాం అనలైజింగ్ ద వరల్డ్ ప్రపంచాన్ని విమర్శిస్తున్నాం నేను ఎలా ఉన్నా నేను దేష్ అది తప్పు ప్రపంచాన్ని యాక్సెప్ట్ చేయి నీ భర్తను యాక్సెప్ట్ చేయి నీ భార్యను యాక్సెప్ట్ చేయి నీ పిల్లల్ని యాక్సెప్ట్ చేయి వాళ్ళు ఒక జీవులు ఏదో సంబంధంలో కలిశారు కష్టమే మీ అందరు కష్టపడి వాళ్ళని నేను రెచ్చగొట్టం లేదు సో ఇలాగా వైలెంట్ రియాక్షన్ని తగ్గించాం సో ఫ్రీక్వెన్సీ ఒకటి వయలెన్స్ ఒకటి రెండు తర్వాత ఎంతసేపు ఆ రియాక్షన్ ఉంటుంది ఇప్పుడు మీ మా మీద నా మీద అరిచారు కానీ ఇవన్నీ నేను అరిచేస్తాను మీ పేరు ఎవరైనా చెప్పినా కూడా నా ముఖం మారిపోతూ ఉంటుంది అవునా కదా అంటే ఏమిటి ఆ రియాక్షన్ ఇంకా పోరా మీరు అక్కడ గుమ్మంలో వండుతుందో ఫేస్ మారిపోతుంది ఎంతసేపు నేను అలాగా ఉంచుకుంటున్నాను దాన్ని తగ్గించుకోవాలి ఫ్రీక్వెన్సీ వైలెన్స్ ఎంతసేపు నాలుగవది హౌ క్విక్లీ యు యూఆర్ రియాక్టింగ్ ఎనిమిది సెకండ్లు గ్యాప్ తీసుకుంటాను నేను ఎవరైనా నా మీద కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడినా దెబ్బలాడేటట్టు నన్ను రెచ్చగొట్టేటట్టు మాట్లాడినా మీరు అనుకోవచ్చు గురువు కదా దీనికి సుఖం హాయిగా అందరూ జై జయ అంటూ ఉంటారని మాకు ఉంటాయి నేను కనెక్టికట్లో పూజ చేస్తున్నప్పుడు సత్యనారాయణ వ్రతం చేసావు అప్పుడు కర్మగారి నా సెల్ ఫోన్ మోగింది ఆ సెల్ ఫోన్లో అప్పుడు జల్సా అని ఒక సినిమా వచ్చింది ఆ జల్సాలో గల్లొలినట్టుంది అని ఒక పాట ఉంది రింగ్ టోన్ ఆ పాట రింగ్ టోన్గా పెట్టాం నాకు ఇష్టం నేనేం చేయడం నా కర్మ కాదు అప్పుడే మోగే ఇంకా చూడాలి జనాలు వీడిని ఎందుకు పిలిచారు ఇలాంటి పాటలు వింటున్నవాడు ఏదే వింటే ఒక ఆయన అడిగారు ఏంటండి రింగ్ టోన్ ఏంటి మీ పూజలు ఏంటన్నాడు ఆ పొజిషన్ వచ్చింది అప్పుడు చేసిన ట్రైన్ నా పనిచేసింది పనికి వచ్చింది క్విక్గా రియాక్ట్ అవ్వలేదు అమ్మా నువ్వే భోగించవు నన్ను రక్షించు తల్లి ఇదఖాతం పెట్టకు అని ఒక ఎనిమిది సెకండ్లు గ్యాప్ ఇచ్చాను అమ్మ పలికింది అయిపోయాను ఇది ఎవరండి అంటారు అసలు శ్రీ విద్య ఉపాసనలో ఏం జరుగుతుందో అమ్మ చెప్తుంది వాడు గాల్లో తేలినట్టుందే అంటే కేచరి విద్య హాయిగా సంసారంలో ఎన్ని కష్టాలున్నా కూడా గాల్లో తేలినట్టుందే గుండె ఊగినట్టుందే దేని మీద దృష్టి నెలది అమ్మే కావాలి వాడికి ఊతూ ఉంటుంది కాదు దిగాదు అమ్మే కావాలని తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే తేనె పట్టు మీద పెట్టి కొడితే తొమ్మిదిలందరూ అది కందిరీకరణ అని ఓంకారం వినిపిస్తుంది వాడికి ఝుంకారం బ్రాహ్మరీ బ్రాహ్మరీ శక్తి బీజం ఫుల్ ఎత్తి దింపకుండా తాగినట్టుంది సరోన్మాదిని అని ఒక పదం ఉంది ఉన్మాద స్థితిలో వాడి ఎంత మొత్తులో ఉంటాడో వాడికన్నా మత్తులో వీడు ఉంటాడు గొప్ప సాధకుడు ఇప్పుడు చెప్పండి మహానుభావ మీతో అనవసరంగా పెట్టుకుంటా నిజంగా సూపర్ గురుగా అది అంటే నేను ఏదైనా సరే అమ్మ మనకి నేర్పుతూ ఉంటుంది ఈ నాలుగు నేను పాటించాను హౌ ఫ్రీక్వెంట్లీ ఐమ్ రియాక్టింగ్ ఎంత తరచుగా రియాక్ట్ అవుతున్నాను ఎంత వైలెంట్గా ఎంత ఉగ్రంగా రియాక్ట్ అవుతున్నాను ఎంతసేపు ఆ రియాక్షన్ పెట్టుకున్నాను ఎంత త్వరితంగా రియాక్ట్ అవుతున్నాను ఈ నాలుగు కంట్రోల్ తీసుకుంటే ఈ నవ్వు ఫేస్ అలాగే ఉంటుంది తప్పదు నేను పెట్టి వీడియోకి కూడా కొంతమంది ఈ కమర్షియలు చాలామంది గురువులు బయలుదేరారు నేను నమ్మకండి అని పెట్టి వాడు మా వాళ్ళు ఆ కమెంట్ తీసేయమంటారు తీయద్దు పెద్ద ఇంటి ముందు గుమ్మడికాయ కడతారు కదా ఆ గుమ్మడికాయ అది అంద ఓకే అంటే లైఫ్ని ఈజీగా తీసుకోవడం అన్నది మా గురువు గారు నేర్పించారు మా అమ్మ నేర్పించింది నాకు కష్టాలు లేవా అంటే మీలాగే నాకు కష్టాలు ఉన్నాయి అందరి మనిషి ద్వారా కష్టాలు ఉంటాయి సఫరింగ్ లేదు పెయిన్ పెయి డిఫరెంట్ సఫరింగ్ డిఫరెంట్ బాధపడు నా కర్మ నేను అనుభవిస్తున్నాను అందుచేత నాకు ఏ కష్టం వచ్చినా సరే నా కర్మను నేను అనుభవిస్తున్నాను ఆవిడ ఆవిడ్ని నేను పట్టుకుంటే నాకు బాధ లేకుండా చేస్తుంది ఇప్పుడు ఒకటే ఈ జన్మలో ఈ శ్రీ విద్యలో ఉన్నాను ఇంకా కాస్త భోగాన్ని అనుభవిస్తున్నాను గురువు కదా అందరూ అంటున్నారు ఇప్పుడే నేను కర్మ అనుభవించకపోతే రే పొద్దున నేను వెళ్ళిపోయాక ఈ కర్మ అలాగే ఉండిపోతుంది అది నన్ను వదలదు ఇంకో జన్మ ఎత్తినప్పుడు ఈ కర్మ వస్తే అప్పుడు కర్మగాలి నేను భగవంతుని భక్తి లేకుండా ఉంటే ఒకవేళ అది అడగదు ఎవడు నన్ను రక్షిస్తాడు ఆ భయం ఇంకొకటి ఏంటంటే నన్ను రక్షించింది మేము కాశీకి వెళ్ళినప్పుడల్లా కూడా పూజలతో పాటు హరిశ్చంద్ర ఘాట్లో పడవ ఆపుకుని ఆ దహనాలు చూస్తాం ఆ బాడీని మా బాడీతో రీప్లేస్ చేస్తాం ఫోటోషాప్లో రీప్లేస్ చేసినట్టు రేపు పొద్దున్న నేను వెళ్ళిపోతే నా బాడీ అలాగే తగలవుతుంది అది అది చూస్తాం అంటే ఈ కొట్టుకోవడాలు తిట్టుకోడాలు స్వార్థము ఇవన్నీ కూడా ఇంతవరకే ఇది ఎడిపోయిందనుకోండి ఇప్పుడు నేను మీ షూటింగ్ అవగానే నా శిష్యుని ఒకరిని పలకరించడానికి వెళ్ళాలి పోయిన ఏడాది కా వచ్చారు కాశీకి ఏదో కళ్ళల్లో ప్రాబ్లం ఉందని చూపించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది కళ్ళ ప్రాబ్లం కాదు బ్రెయిన్లో ఏదో ఉందని బ్రెయిన్ ఎంఆర్ఐ తీస్తే బ్రెయిన్ క్యాన్సర్ ఫిఫ్త్ స్టేజ్ పది రోజుల కన్నా బ్రతకవన్నారు మామూలుగా ఉన్న మనిషి ఇదే మన జీవితం ఆ భయం నాకుంది అంటే చచ్చిపోతానని కాదు మంచి పని చేయాలంటే ఇప్పుడే చేస్తాను నేను పోస్ట్ పోన్ నా పూజలకు ముహూర్తాలు ఉండవు నేను ముహూర్తం చూసుకోను ఎప్పుడు పూజ చేయాలంటే అప్పుడే చేస్తాను ఎప్పుడు మంచి పని చేయాలనుకుంటే అప్పుడే కర్మగాలు ఎవరి మీద కోపం వస్తే పోస్ట్ పోన్ చేసుకుంటాను వాడిని తిట్టాలంటే దానికి ముహూర్తం చూడాలి నన్ను అడిగితే ఏమండి వాడిని తిట్టాలి మంచి ముహూర్తం చెప్పండి వాడు బాగా బాధపడిపోవాలి మంచి ముహూర్తం చెప్పండి వెళ్ళండి ఓ నాలుగు నెలల తర్వాత మంచి ముహూర్తం ఉండండి ఆ లోపల మీ కోపం తగ్గుతుంది తగ్గిపోతుంది ఇంకా అవసరం ఉండదు మంచి పని చేయడానికి ముహూర్తం ఏమిటండి బాబు సంచేత ఈ నాలుగు సూత్రాలు రేపొద్దున్న ఈ శరీరంలో ప్రాణం లేకపోతే ఈ పనులు నేను చేయలేను అన్న భయం ఆతురత ఇవన్నీ కలిపి నన్ను రక్షించి ఎప్పుడు స్మైల్ ఈజ్ ద ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ ఇంప్రూవ్స్ ద ఫేస్ వాల్యూ అని అంటారు కదా ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలండి మనం ఆవిడెవరో నాకు సుఖం కలిగించాలి నా జీవితంలో మార్పు తేవాలని ఆవిడ్ని కోరుకోవడం కన్నా కనీసం పూజ చేసేటప్పుడైనా మహా వికృతే నమ అని పూజ ప్రకృతి ఏడుస్తూ ఎందుకు పూజ చేస్తారు అసలు ఏదో బిక్కమొహం వేసుకుని సీరియస్గా పెట్టుకుని పూజ చేస్తారు అది నేను చేయను ఆనందంగా పూజ చేస్తాను అది నా రహస్యం అంతకన్నా ఇంకోట్లేదు నాకు అమ్మే టాప్ ప్రయారిటీ నా ఇరవై ఐదేళ్లప్పటి నుండి ఇదే పద్ధతి ఇప్పుడు ఆ డెబ్బై ఒకటి వచ్చిందని కాదు ఇరవై ఐదేళ్లప్పుడు కూడా అమ్మే నా టాప్ ప్రయారిటీ ఎందుకు వచ్చింది గురువుగారు మీకు ఆలోచన అంటే అమ్మ ధ్యాసలోని ఇలా ఉండాలి అమ్మకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సినంతక అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది ఎవరినో చూసి ఇలా చేయాలనుకుంటా గురుగారు అమృతానందనాథ్ సరస్వతి ఓకే ఆయనతో కలిసి ఉండడం ఆయన జీవన విధానాన్ని చూడడం మా అమ్మగారు అమ్మగారు నాకు ఫస్ట్ గురు యశోదమ్మ ఆవిడ నేను చిన్నప్పుడు ఐదేళ్ళ ఆరేళ్ళ నుండి నాకు మంచి పెద్ద బాల శిక్ష అప్పుడు ఉండేది మీకు గుర్తుందో ఇప్పుడు అన్ని పోయే వీడియో గేమ్స్ పెద్ద బాలశిక్ష చదివి రోజు చెప్పేది బామ్మ ఆ మంచి గుణాలన్ని కూడా పాతుకుపోయేవి అప్పటి నుండి నాకు యునిక్ గా ఉండాలి ఇంకొక విషయం నేను షేర్ చేస్తాను ఇంకొక నాలుగు అంగుళాలు నేను పొడుగుంటే నేను ఈ గురువు అయి ఉండేవాడు కాదు ఎందుకని గురువు ఎందుకంటే ఐదు అడుగుల మూడు అంగుళాల్లో ఉన్నా కూడా ప్రజలు నన్ను గుర్తించాలి నేను యునిక్ గా ఉండాలని కసి బయలుదేరింది ఏం చేసినా యూనిక్ గా ఉండాలి ఒక పూజ చేస్తే యునిక్ గా ఉండాలి మంత్రం చెప్తే యునిక్ గా ఉండాలి ఆ విధానమే ఆహా ఇంకెవడు చెప్పలేడు అన్నట్లు ఉండాలని ఒక సటిల్ ఈగో నన్ను రక్షించింది కామెడీగా ఉంది నేను ఒప్పుకుంటున్నాను కదా నేను పోదు కొట్టం లేదు అసట్లు అందుకే ఇప్పుడు ఒక వ్యాఖ్యానానికి మరో వ్యాఖ్యానానికి సంబంధం అదే ప్రశ్న మీరు రేపు రెండు రోజుల తర్వాత ఇంకోది వస్తుంది ఎందుకంటే రేపు ముందాగా చెప్పింది నేను చెప్పకూడదని ఇంకొకలాగా అదే వర్థం వచ్చిందని చెప్తాను ఇది నాకు ఒక వాగ్దేవత మంత్రం అని మా గురువు ప్రసాదించారు ఆ మంత్ర ప్రభావం వల్ల ఈ శక్తి వచ్చిందని ఇప్పటికీ నమ్ముతాను ఆ మంత్రం ఏమిటని అడగక్కండి అడగద్దా గురువు గారు చెప్పకూడదు గురుగారు అలా చెప్పకూడదు అది కాదు ఖర్చు అవుతుంది ఎందుకంటే ఖర్చు అంటే డబ్బులు కాదు ఈ మంత్రం నేను చెప్తాను కానీ రోజుకి వెయ్యి సార్లు చెప్పాలి దానికి సిద్ధపడితేనే ఆ మంత్రం ఇస్తాను సిద్ధపడే వాళ్ళు ఉంటారు గురుగారు కొంతమంది వాళ్ళ కోసం చెప్పేయండి మరి ఇది ఇలా చెప్పేది కాదు సిద్ధపడి వాళ్ళు దగ్గరికి దగ్గర రావాలి వాళ్ళని నేను గమనించాలి వాళ్ళు అప్పుడు అమ్మే చెప్తుంది పర్వాలేదు ఇమ్మని అప్పుడు ఆ మంత్రం నేను అనుగ్రహిస్తాను కేవలం మంత్రం జీవితాలు మారవమ్మా మంత్రం మనకి జీవితాన్ని మార్చుకునే శక్తి ఇస్తుంది మంత్రం డైరెక్ట్ గా జీవితాన్ని మార్చదు అది నేను నా సిద్ధాంతం ఓకే నిజంగా చాలా నేర్చుకోవచ్చు గురువుగారు మీ మొత్తం స్టోరీ విన్న తర్వాత అనిపిస్తోంది నిజంగా మారాలి అని అనిపిస్తుంది కానీ కొంచెం కష్టమే గురుగారు ఆచరణలో పెట్టాలి అని నమ్ముకోండి పాదాలు పట్టుకోండి అమ్మే మిమ్మల్ని నడిపిస్తుంది కానీ మారాలి అన్న ఆలోచనని వదలకండి ఓకే తప్పకుండా గురుగారు ధన్యవాదాలు గురు